ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. అయితే ఈ పాటలో శివుడు ప్రశాంతంగా నిద్రపోమని రాసాం. అయితే భగవంతుడైన శివుడు నిద్రపోతాడని కాదు, ఆయన మీద ప్రేమతో రాసుకుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జో లాలి శివా జో జో లాలి శివా, జో లాలి శివా జో జో లాలి శివా. భక్తుల కోసము ఎన్ని కష్టాలు పడుతున్నావో, భక్తుల కోసము ఎన్ని కష్టాలు పడుతున్నావో, ఏనాడైనా ప్రశాంతముగా నిద్రించావో లేదు, ఏనాడైనా ప్రశాంతముగా నిద్రించావో లేదు. హాయిగా నిద్రించు మా స్వామి, హాయిగా నిద్రించు మా స్వామి. జోలాలి శివా జో జో లాలి శివా, జో లాలి శివా జో జో లాలి శివా. అందరి బ్రతుకులను కనిపెడుతూ ఉంటావు, అందరి జీవితాలలో ఆనందాన్ని నింపేవు. అందరి బ్రతుకులను కనిపెడుతూ ఉంటావు, అందరి జీవితాలలో ఆనందాన్ని నింపేవు. సకల జీవులకు శుభములు ఇచ్చేవు, సకల జీవులకు శుభములు ఇచ్చేవు. సర్వము తెలిసిన వాడివి శివా, సర్వము తెలిసిన వాడివి శివా. హాయిగా నిద్రించు మా స్వామి, జోలాలి శివా జో జో లాలి శివా, జోలాలి శివా జో జో లాలి శివా. అందరి కష్టములు తీర్చేది శివా, అందరి కష్టములు తీర్చేది శివా. అందరి కోసము ఎంత కష్టపడుతున్నావో శివా, అందరి కోసము ఎంత కష్టపడుతున్నావో శివా.
మా కష్టములు ఎప్పుడు చెప్పుకుంటాము కానీ, మా కష్టములు ఎప్పుడు చెప్పుకుంటాము కానీ, నీ కష్టములను ఎప్పుడు ఆలోచించము, నీ కష్టములను ఎప్పుడు ఆలోచించము. హాయిగా నిద్రించు మా స్వామి, జోలాలి శివ జో జో లాలి శివ, జోలాలి శివ జో జో లాలి శివ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ.